మాణిక్యం ఇప్పుడు రామలక్ష్మి సీతాకాంత్ల ఇంటికి వస్తాడు కదా! అయితే మాణిక్యం ఏంటంటే రామలక్ష్మి పెళ్ళైపోయిందని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. రామలక్ష్మి ఏమో ఈ గోల నుంచి ఎప్పుడు బయటపడతానా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ సీత రామలక్ష్మిని కలపడం కోసం మాణిక్యం వేసిన ప్లాన్ నెక్స్ట్ లెవెల్. ఏంటంటే సీతను అలా కుటుంబ సభ్యులు వచ్చి ధనాసిరిల పెళ్లి అనుకున్న ముహూర్తానికి చేసేస్తాము అంటే దానికి మాణిక్యం ఒప్పుకోడు. వాళ్ళ పెళ్లి ఇప్పుడప్పుడే జరగదు అని అంటాడు. దానికి ఒక్కసారిగా షాక్ తిన్న రామలక్ష్మి, ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అంటే, ఇక సీత కూడా కోపంగా అదేంటి మాట మారుస్తున్నావు అంటే, నేను ఒక విషయం చెప్తాను వినండి, నా కూతురు నెల తప్పేంత వరకు నేను ధనాసిరిల పెళ్లి చేయను అనగానే ఇక అటు రామలక్ష్మి ఇటు సీతాకాంతులు ఇద్దరు కూడా చాలా షాక్ అయిపోతారనమాట. ఇక సీతాకాంత్ అయితే, నువ్వు నోరు మూసుకోరా, నా చెల్లెల మీద ఉన్న ప్రేమను నువ్వు అలసుగా తీసుకుని రచ్చ రచ్చ చేస్తున్నావు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడి ఇక సీతాకాంత్ ఏం చేస్తాడంటే మాణిక్యాన్ని బయటకు తోసేస్తాడు. ఇక శ్రీలతకి పిచ్చెక్కిపోద్ది అనమాట. ఇప్పుడు పెళ్ళంటే ఏదో వాళ్ళు దొంగతనంగా చేసుకున్నారని అనుకుంటుంది, కానీ ఇక్కడ కడుపు అంటే అది దొంగతనంగా ఏం రాదు కదా, అక్కడ కాపురం చేస్తేనే కదా కడుపు వచ్చేది. అందుకని ఇక సీతకి రామాకి ఏం చేయాలో అర్థం కాదు. కానీ రామలక్ష్మి మాత్రం సీతతో కలిసి బతకడానికి నిశ్చయించుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకనంటే సిరి గుక్క పెట్టి ఏడుస్తుంది అనమాట, ధన దూరం అయిపోతున్నాడని. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.